శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి మూడవ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే ఈ రాశి జాతకులకు అద్భుతవంతమైనటువంటి సమయం అనేది నడుస్తుందనే చెప్పుకోవాలి. మీ పనులు రేపటి రోజున సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. దీంతో అభివృద్ధికి సంబంధించినటువంటి అవకాశాలు మీకు వస్తాయి. ఇక కెరియర్ పరంగా మీకైతే రేపటి రోజున చాలా అనుకూలమైన సమయం ఉంటుంది. ప్రమోషన్లు సంబంధించిన ప్రస్తావన వస్తుంది. కొత్త ఉద్యోగం కానీ లేదా ఉద్యోగంలో మార్పు కోసం కానీ ప్రయత్నం చేస్తున్న వాళ్లకు మీరు ఆశించినటువంటి ఫలితం అయితే పొందుతారనే చెప్పుకోవాలి. మీ రంగంలో మీకు ప్రశంసలు, గుర్తింపు అనేవి లభిస్తాయి. ఇక అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి అనేది మీకు ఈ సమయంలో మెరుగుపరుచుకునేటటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరు అనుకున్న దానికంటే కూడా రెట్టింపు ఆదాయం అనేది ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఎందులో అయినా సరే మీరు పెట్టుబడులు పెడితే గనుక దాని నుండి మీకు అద్భుతవంతమైన లాభాలు వస్తాయని చెప్పుకోవాలి. ఇక స్థిరాస్తిని కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నం కూడా ఇక మీదట ఫలించబోతూ ఉంది. కుంభరాశి జాతకులకు రేపటి రోజున మీరు మీ డాక్యుమెంట్ల విషయంలో జాగ్రత్త పడాలి. ఎందుకు ఎలా అని అంటే ఏదైనా తప్పుడు సమాచారం అందులో ఉండవచ్చు. కాబట్టి డాక్యుమెంట్లలో సంతకాలు చేసేటప్పుడు కానీ లేదా ఏదైనా అగ్రిమెంట్లు జరుపుకున్నప్పుడు కానీ మీరు కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి. కుటుంబ పరంగా చూసినట్లయితే కుంభరాశి వ్యక్తులకు ఇంట్లో సఖ్యత అనేది బాగా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. మీ పిల్లల నుంచి అలాగే జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు అనేది మీకు లభించబోతూ ఉంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గనుక చాలా బాగుంటుంది. వ్యాపారులకు కూడా మంచి లాభాలు పొందుతారు. కొత్త వ్యాపారాన్ని కూడా మీరు ప్రారంభించడానికి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారపరంగా అత్యంత మెరుగైనటువంటి డెవలప్మెంట్ని మీరైతే చూడబోతూ ఉన్నారు. వ్యాపారంలో మీరు చేసే ప్రయోగాలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. కుంభరాశి విద్యార్థులకు మీరు కోరుకున్న విద్యా సంస్థలలోని మీకు ప్రవేశాలు అనేవి పొందడం జరుగుతుంది. చదువులలో అద్భుతమైన సమయం ఇప్పుడు సాగుతుందని చెప్పుకోవాలి. ఇక ఎవరైతే విదేశాలలో చదువుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీకు విదేశీ ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయి.
మీ పనులు విజయవంతంగా సాగుతాయి. బంధువులతో ప్రేమపూర్వకమైనటువంటి సఖ్యత అనేది నెలకొంటుంది. ప్రముఖుల నుంచి ముఖ్యమైన సమాచారం అనేది మీరైతే అందుకుంటారు. ఇక వాహనం కానీ గృహం కానీ కొనుగోలు చేయాలి అనే మీ ఆలోచన ఫలించబోతూ ఉంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున స్థిరమైన ఆలోచనలు ఉంటాయి. దృఢ సంకల్పంతో మీరు పనులను ప్రారంభిస్తారు. అందులో ఖచ్చితంగా విజయాలు అనేవి సాధిస్తారు. ఆపదలు ఏమైనా మీకు ఉంటే గనుక అవి దైవానుగ్రహంతో తొలగిపోతాయి. ఇష్టకార్యాలలో మీకు ఖచ్చితంగా లాభం అనేది పొందుతారు. కోల్పోయినటువంటి వాటన్నిటినీ కూడా మీరు తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. ఈ సమయం అనేది మీకు బ్రహ్మాండంగా ఉండబోతూ ఉంది. మనోబలంతో మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు. ఆర్థిక స్థితి అనేది కూడా వృద్ధి చెందుతుంది. సౌభాగ్యయోగం కనబడుతూ ఉంది. కుంభరాశి జాతకులకు అంతా కూడా శుభమే కలుగుతుంది. రేపటి రోజున కుంభరాశి జాతకులు మీకు ఇంకా అనుకూలవంతమైన శుభ ఫలితాలను పొందటం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణలు చేసుకోండి. అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.